హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to our YouTube channel. Friends, ఇవాళ అయితే ఒక న్యూ రెసిపీ అండి. ఇది pulihora gongura pachadi అండి. చాలా టేస్టీగా ఉండిద్దండి. మనం గోంగూర తీసుకొని గోంగూర బాగా కడిగి ఫ్యాన్లో ఆరబెట్టుకోవాలండి, ఎండలో కాదు. దానిలోకి వంద గ్రాములు చింతపండు అండి. చింతపండు యాభై గ్రాములు ఆవాలు, కొద్దిగా మెంతులు, యాభై గ్రాములు చిన్నుల్లిపాయ అండి. చిన్న ఇప్పుడు దీని ప్రాసెస్ మొత్తం చూద్దామండి. వీడియో స్క్రిప్ట్ చేయకండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఎమ్మి ఎమ్మిగా ఉండిద్ది. నేనైతే ఇది వంద గ్రాములు చింతపండు తీసుకొని కొద్దిగా నీళ్లు వేసి ఉడికించానండి. ఉడికించి ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఇందులోకి యాభై గ్రాముల ఆవాలండి, కొద్దిగా మెంతులండి. మెంతులు అయితే పావు వంతు ఉండాలి అందులోకి, ఆవాల్లోకి. ఒక యాభై గ్రాములు వెల్లుల్లి అండి. ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే నేను బాండి పెట్టుకున్నానండి. ఇందులోకి చుక్క నూనె కూడా వేయనండి. వేయకుండా ఇది ఫ్రై చేసుకోవాలి. మనం కొద్దిగా బాండి వేడెక్కితే ఫ్రై అయిపోద్దండి ఇది. ఎలా అంటే బాగా ఫ్రై అవ్వాలి. సిమ్ మీద పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక సంవత్సరమైన నిల్వ ఉండిద్దండి. చాలా టేస్టీగా ఉండిద్దండి. ఎప్పుడు ఒకటే రకంగా కాకుండా ఇలా వెరైటీ వెరైటీ చేసుకుంటే టేస్టీగా ఉండిద్దండి. తిన్న కొద్దీ తినాలనిపించిద్దండి, అంత బాగుండిద్దండి. pulihora gongura pachadi సూపర్గా ఉండిద్దండి. వీడియో మొత్తం చూడండి, వీడియో స్క్రిప్ట్ చేయకండి. ఇదైతే బాగా ఫ్రై అవ్వాలండి, అంటే కలర్ చేంజ్ అవ్వాలంటే మనకి అది చిన్న స్లో మంట మీద పెట్టి ఫ్రై చేసుకోవాలి. మంట అయితే మీడియంలోనే ఉండాలండి, హై ఉండకూడదు. బాగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. అదిను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా కలర్ ఎలా చేంజ్ అయిందో చూసారా? ఇలా అవ్వాలండి. ఇలా అవ్వితే మనకి సంవత్సరమైనా నిలవ ఉండిద్దండి. మనకి మాగే కొద్దీ టేస్ట్ అనేది చాలా బాగుండిద్దండి. తినే కొద్దీ తినేయాలనిపించదండి, అంత టేస్టీగా ఉండిద్దండి. మనకి గోంగూర అనేది మాగే కొద్దీ చాలా టేస్టీగా ఉండిద్ది. ఇది ఇంకొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉండాలండి. స్లో మంట మీద పెట్టి కలుపుకుంటూ ఉండాలి. చాలా టేస్టీగా ఉండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అదిరిపోయిద్దండి. pulihora gongura pachadi అదిరిపోయిద్ది.
ఇది ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి. ఇది అయితే తీసేయడమే. ఇంకా చూసారా, మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక గిన్నెలో తీసేసి ఇంకొద్దిగా గోంగూర ఉంది కదా, అది కూడా ఇలాగే వేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. మనం ఫ్రై చేసిన తర్వాత గిన్నెలో వేసుకున్న తర్వాత అందులో పైన సాల్ట్ వేయాలండి. అంటే మనకు సాల్ట్ వేస్తే గోంగూర అనేది మెత్తపడిద్ది. అలా సాల్ట్ వేసి పెట్టేయాలి. ఇదిగోండి, ఇంకోసారి కూడా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు దీనిపై నుండి కూడా కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. వేసుకుంటే ఏమిటంటే గోంగూర మనకి మెత్తగా అయ్యిద్ది. చూసారా, ఇలా ఇలా వేసి పెట్టేయాలి. ఇది మనం ఫ్రై చేసుకునేదాకా ఇది మాగుతూ ఉండిద్ది.
ఇందులో రెండు వందల గ్రాములు వేరుశనగ నూనె వేశారండి. ఎందుకంటే పచ్చడి కదా, పచ్చడికి వేరుశనగ నూనె టేస్టీగా ఉండిద్ది. నూనె కొద్దిగా హీట్ అవ్వాలి. ఇదిగోండి ఆవాలును మెంతులు ఇలా పొడిలా చేసుకోవాలి. ఇప్పుడు మనం సే అదే పచ్చడికి ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలండి. ఇందులోకి కొద్దిగా పోపు కోసం మనం కొద్దిగా పచ్చనిపప్పు, ఎండుమిర్చి, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఇదిగోండి జీలకర్ర వేసుకోవాలి. అది కొద్దిగా ఫ్రై అయిపోయిందండి.
যেটা कच्चे डाल लेते अच्छा रख।
పైన కూడా కొద్దిగా పచ్చివి కూడా జీలకర్ర వేస్తే రుచి అనేది చాలా బాగుండిద్ది.
ఇదిగోండి, ఇవి స్లో మంట మీద పెట్టి ఫ్రై చేసి ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అవ్వాలి. దాని తర్వాత మనం చింతపండు రసం వేసుకోవాలి. అది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది స్లో మంట మీదే పెట్టాలండి, ఎందుకంటే పోపు అనేది మనకి మాడిపోతే అస్సలు బాగోదండి. మనం ఏదైనా సరే స్లో మంట మీద పెట్టే చేసుకోవాలి. ఇప్పుడైతే వెల్లుల్లి వేసారండి. వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అవ్వాలి. మనం పులిహోర గోంగూర తిన్నప్పుడు అక్కడక్కడ మనకి వెల్లుల్లి తగులుతుంటే ఆ టేస్టే వేరు కదా. ఇది కొద్దిగా బాగా ఫ్రై అవ్వాలి.
చూసారా, ఇంకొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలండి. ఇప్పుడైతే చింతపండు రసం వేసేద్దాం, ఎందుకంటే ఇది కూడా కొద్దిగా ఉడకాలి. కలుపుకుంటూ ఉండాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఉడకాలి. చూసారా ఎలా ఉడుకుతుందో, ఇలాగే ఉడకాలండి. ఇలా ఉడికితేనే టేస్టీగా ఉండిద్ది. పులిహోర గోంగూర పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం అండి? కామెంట్ చేయండి. ఇలా ఒక టూ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆపేయాలండి. ఆపేసి మనం చల్లారిన తర్వాత గోంగూర అది కలుపుకోవాలి. అది కూడా ఎలా కలుపుకోవాలో చూస్తారు కానీ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, వీడియో స్క్రిప్ట్ చేయకండి. ఇదిగోండి, ఇప్పుడు చల్లారిపోయింది కదా, గోంగూర వేసేయాలండి ముందుగా. ఇందులోకైతే యాభై గ్రాముల కారం పట్టిద్దండి. కొలత ప్రకారం వేసుకోండి, టేస్టీగా ఉండిద్ది. ఎందుకంటే కారం అనేది ఎక్కువే పట్టిద్దండి, ఎందుకంటే గోంగూర కదా. గోంగూర అనేది మనకి ఏ అంటే పులుపు చావాలంటే అది కారం వేయాలండి. అందులోకి మెంతులు ఆవాల పొడి కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి స్పూన్తో. ఇది ఒక రెండు రోజులు బాగా మగ్గిన తర్వాత తింటే ఉండిద్ది ఫ్రెండ్స్. అసలు ఎమ్మి ఎమ్మి టేస్ట్, చాలా టేస్టీగా ఉండిద్దండి. మీరు చేసుకోండి, రుచి అయితే ఆస్వాదించండి. చాలా టేస్టీగా ఉండిద్దండి, సూపర్ ఉండిద్ది. చూసారా ఎంత బాగుందో. నేను చెప్పిన ప్రకారం చేసుకోండి, చాలా టేస్టీగా ఉండిద్దండి. చూసారా, మనము సాల్ట్ వేయడం వలన గోంగూర మెత్తబడింది చూసారా. ఇలాగే అవ్వాలండి. ఇంకా రెండు రోజులు మాగితే ఇంకా టేస్టీగా ఉండిద్ది గోంగూర.
ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవాలండి. కొద్దిగా ఇంకొద్దిగా సేపు పెట్టి మనం డబ్బాలో వేసుకోవాలి. నా రెసిపీస్ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త కొత్త వెరైటీస్ మొత్తం చూపిస్తానండి నేను. వీడియో మొత్తం చూడండి, వీడియో స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. సాల్ట్ అనేది మనం ఇందాక గోంగూరలోనే కదండి వేసుకున్నాము, ఇంకొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలండి. టేస్ట్ చూసి చెక్ చేసుకొని ఇంకొద్దిగా సాల్ట్ పడితే వేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉండే pulihora gongura pachadi తినడానికి రెడీ. నా రెసిపీస్ నచ్చితే.